మహాదేవ శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు మరి రావి ఆకు పైన దీపారాధన చేసుకుంటే గొప్పటి ఫలితం ఉంటుందని మనకు చెప్పడం జరుగుతుంది. రావి చెట్టును పూజించితేనే ఎంత ఫలితం కలుగుతుందో మనకు పురాణాలు కావచ్చును, శాస్త్రాలు కావచ్చును చెప్పడం జరుగుతూ ఉన్నాయి. మరి రావి చెట్టు కింద కూర్చొని జపం చేస్తే ఎంత తొందరగా సిద్ధి అనేటువంటిది, మంత్రసిద్ధి కలుగుతుందో కూడా మనకు పురాణాలలో చాలామంది చెప్పి ఉన్నారు. మరి అలాంటి రావి ఆకు పైన దీపారాధన చేయడం వలన, మరి అది ఎట్లా దీపారాధన చేయాలి, అది ఏ రోజు నాడు దీపారాధన చేయాలి, అందులో వాడేటువంటి నూనె ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా చూసుకుందాం ఈ రోజు నాడు. దాని వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి, శనికి సంబంధించినటువంటి దోషాలు, ఇంకా శాపాలు, నువ్వు నాశనమైపోతావు అని ఎవరైనా అన్నటువంటి శాపాలు కావచ్చును, ఇంకా దోషాలు, మనకు ఉండేటువంటి దోషాలు, పితృదోషం కానీ, లేదా కుజదోషాలు కానీ, లేదా కాలసర్పదోషాలు కానీ, ఇలాంటివి దోషాలు ఏమైనా ఉంటే, అంటే పరిహారాలు చేసుకునేటువంటి స్తోమత మా దగ్గర లేదు అని అనుకునేటువంటి వారు, ఎన్ని పరిహారాలు చేసినా మాకు రిజల్ట్ రావడం లేదనుకునేటువంటి వారు ఒక్కసారి ఈ యొక్క రావి ఆకుపై దీపారాధన చేసి చూడండి, ఒక 21 రోజులు మాత్రమే. మరి చక్కగా కూడా మీ ఇంటి వద్ద ఉండేటువంటి దేవాలయం కావచ్చును, దేవాలయంలో రావి చెట్టు ఉంటే ఇంకా మంచిదే, లేదా ఎక్కడైనా మీరు వెళ్ళేటువంటి ప్రదేశాలలో కానీ, ప్రయాణంలో కానీ, రోడ్డుకో అటువైపు ఇటువైపు, లేదా ఏదైనా పంట పొలంలో కానీ రావి చెట్టు ఉన్నట్టయితే ముందుగా చక్కగా కూడా రావి చెట్టు వద్ద ప్రదక్షిణ చేసుకొని, శుభ్రం లేకుండా చక్కగా శుభ్రం చేయండి. మీరే శుభ్రం చేసుకొని చక్కగా ప్రదక్షిణ చేసి, కుదిరితే దీపారాధన ఏర్పాటు చేసుకోండి. అక్కడ చక్కగా దీపారాధన చేసి పసుపు కుంకుమ వేసి ఒక కొబ్బరికాయ నివేదన చేసుకోండి. అటు పిమ్మట కింద పడినటువంటి ఆకులు, మంచి ఆకులు ఏవైనా తీసుకోండి, తెంపకుండా మంచి ఆకులు కింద ఏమైనా పడ్డాయో చూడండి. లేదా నమస్కారం చేసుకొని చక్కగా కూడా, స్వామి నా జాతకంలో ఉండేటువంటి ఈ యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పరిపూర్ణంగా తొలగిపోవడానికి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు అని చెప్పి అనుకోవాలి. ఇంకా విషయం ఏమిటి అనుకుంటే, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేటువంటి సందర్భంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లైనా కూడా ప్రొనౌన్సియేషన్ చేసుకుంటూ ప్రదక్షిణ అయిన తర్వాతనే నా లోపల ఉండేటువంటి దోష నిమిత్తము ఈ యొక్క ఆకును నేను తీసుకుంటున్నాను అని చెప్పుకొని, అప్పుడు ఎందుకంటే ఆ యొక్క ఆకు నుండి, ఆ యొక్క చెట్టు నుండి ఆకును వేరు చేసుకోండి, అప్పుడు ఎలాంటి ఇబ్బంది మీకు కలగదు. అటు పిమ్మట చక్కగా కూడా ఆ ఆకును ఇంటికి తెచ్చుకోండి, శుభ్రపరచుకోండి. మరి ఆ యొక్క రావి ఆకు మీద చక్కగా కూడా పసుపు కుంకుమ వేసుకోండి. పసుపు కుంకుమ రావి ఆకు మీద వేసుకోండి. వేసుకున్న తర్వాత మట్టి ప్రమిదను పెట్టుకొని చక్కగా తూర్పు ముఖంగా వత్తులను ఉండేటువంటి విధంగా సిద్ధం చేసుకొని అందులో 2-3 వత్తులు వేసుకొని 3 వత్తులను వేసుకొని నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని ఇంటి వద్ద ఒక పుష్పాన్ని సమర్పించుకోండి. ఎల్లో రంగు ఉండేటువంటిది. అదేవిధంగా ఎల్లో కలర్ ఉండేటువంటి పండు ఏదైనా కూడా నివేదన చేయండి. చక్కగా నివేదన చేసినటువంటి ఆ యొక్క పండును దానికి ఒక 51 రూపాయి లేదా 101 రూపాయి కలిపి ఎవరికైనా గురువు గారికి దక్షిణ రూపకంగా ఇవ్వండి. ఎవరూ లేరనుకోండి, చక్కగా కూడా మీ నాన్నగారికి అమ్మగారికి ఇచ్చి దండం పెట్టండి. విన్నారా? వారి అనుగ్రహం మాకు కలగాలి అని చెప్పి మీకు ఉండేటువంటి మనసులో కోరిక ఏదైనా అనుకొని ఆ యొక్క రావి ఆకు మీద దీపారాధన చేయడం వలన మనకు ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది శాపాలు కావచ్చును, దోషాలు కావచ్చును, పూర్వజన్మ కర్మలను కూడా ఈ యొక్క రావి చెట్టు తొలగించేటువంటి పరిస్థితి ఉంది. అందుకు రావి చెట్టును కేవలం పూజించడమే అని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఇంట్లో కూడా రావి చెట్టు ఆకులపైన దీపారాధన చేయవచ్చును మనం చెప్పేటువంటిది ఇందాక. దానివలన శాపాలు, దోషాలు, కర్మ ఫలితాలు ఇవన్నీ కూడా తొలగిపోనున్నాయి. రావి చెట్టు ఆకులను తీసుకువచ్చి దానిపై ప్రమదను ఉంచి నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించడం వలన కార్యాలు ఎన్నో కూడా అనుకున్నటువంటి కార్యాలు దిగ్విజయంగా కూడా పూర్తి అవుతాయని మనకు ఇక్కడ రహస్యగంధ శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కనుక ప్రేక్షకులు మంచి మనస్సుతో చక్కగా కూడా పరిహారాలు చేసుకొని మంచి ఫలితాలు పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా భావన చేసుకుంటూ మహాదేవ శ్రీమాత్రే నమః.